బైబిల్ సమయం, గంభీర సమయం, వచన పరంపర ధ్యానాంశ సమయం. బైబిల్ సమయం, గంభీర సమయం, దైవ సన్నిధికి అనుబంధ సమయం. బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం.
క్రీస్తు యేసు ప్రేమామయుడైన యేసు అతి పరిశుద్ధమైన నామంలో మీ అందరికీ శుభాశీస్సులు. బాగున్నారా? శాపగ్రస్తులం, కానీ క్రీస్తు ప్రేమ ద్వారా శాపము తొలగిపోయింది. అంత గొప్ప దేవుడు మన జీవితాల్లో ఉన్నారు అనే ఆత్మీయ సత్యాన్ని మనం తెలుసుకోవాలి అని అంటే రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప సత్యం ఈ కుటుంబం, మా ప్రియులు, మా ఆప్తులు మిస్టర్ అండ్ మిస్సెస్ శ్రీకాంత్ గారు, రీని సౌమ్య గారు వారు తెలుసుకొని సర్వలోకం తెలుసుకోవాలని, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్య, ఏ పరిచర్య అయితే దేవుని ప్రేమని ప్రచురిస్తుందో, ఏ పరిచర్య అయితే ప్రతిరోజు 4 పూటలు ప్రతి శనివారం రోజంతా ఉపవాస ప్రార్థనలు చేస్తుందో, ఆ పరిచర్యని మిస్టర్ అండ్ మిస్సెస్ శ్రీకాంత్ గారు, రీని సౌమ్య గారు ప్రోత్సహించడాన్ని బట్టి ఈరోజు ఈ మాధ్యమం ద్వారా మీ ముందుకు వచ్చే అవకాశాన్ని దేవాతి దేవుడు దయచేశారు. మీ కుటుంబం కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తామా? కృపా సత్య సంపూర్ణుడైన దేవుడివి, ప్రేమామయుడైన దేవుడివి, శాపగ్రస్తులైన మా జీవితాలని మీ ప్రేమతోని మమ్మల్ని అభివృద్ధి చెందించి వర్ధిల్లేటట్టు చేసిన గొప్ప దేవ, మీ పాదాల దగ్గరికి శ్రీకాంత్ గారిని, రీని సౌమ్య గారిని తీసుకొని వస్తున్నాం. వారి రీని సౌమ్య గారి తల్లిదండ్రులు జై కుమార్ గారు, సువర్ణ కళావతి గారు వారి ఆరోగ్యాల కొరికి, రీని సౌమ్య గారు అన్నగారు ప్రేమ్ కుమార్ గారి కొరకే కూడా మేము ప్రార్థిస్తున్నాం. తండ్రి, వారి వివాహం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రేమ్ కుమార్ గారికి మంచి లోతైన రక్షణానుభవం కలిగిన జీవిత భాగస్వామిని అనుగ్రహించమని వేడుకుంటున్నాం. అదేవిధంగా తండ్రి, శ్రీకాంత్ గారిని, రీని సౌమ్య గారిని నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించండి అని బ్రతిమలాడుతున్నాం. ఈ కుటుంబంకి ఉన్న ప్రతి ప్రార్థన అవసరతని ప్రేమామయుడైన దేవ మీరు నెరవేర్చమని బ్రతిమలాడుతున్నాం. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, మీరును ఒకని ఎడల ఒకడును మనుషులందరి ఎడలను ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లునట్లు ప్రభు దయచేయునుగాక. తెసలోనికలకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 13వ వచనం ఆజ్ఞ, ఒకని కొరకు ఒకడు కనిపెట్టుకొని యుండుడి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం 33వ వచనం సూక్తి, శాపాలు కోళ్ల లాంటివి, అవి ఎప్పుడు ఇంటికి వచ్చి కూర్చుంటాయి. Curses are like chickens, they always come home to roost. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానాన్ని స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని, ప్రాముఖ్యంగా ఈ వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని, ఈ కుటుంబాన్ని, శ్రీకాంత్ గారు, రేణి సౌమ్య గారు, వారి తల్లిదండ్రులు, వారి అన్నయ్య గారి జీవితాల్లో నెరవేర్చమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ప్రణయ కావ్యం పరమగీతం పవిత్ర బంధం పరిణయమయము. ప్రణయ కావ్యం పరమగీతం పవిత్ర బంధం పరిణయమయము. పరమదేవుని మదిలోని భావం పుడమి ప్రజల భవి.
స్త్రీలరా, ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి. క్రీస్తు సంఘమునకు శిరస్సయ్యున్నలాగున పురుషుడు భార్యకు శిరస్సయ్యున్నాడు. 25వ వచనం, పురుషులారా మీరును మీ భార్యను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలువబెట్టుకునవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. అటువలనే పురుషులు కూడా తమ సొంత శరీరములను వలె తమ భార్యలను ప్రేమింపబద్ధులైనారు. యేసు ప్రభువారు భర్తగా తన భార్యగా ఉన్న సంఘాన్ని ప్రేమించారు. సంఘము కొరకు ప్రాణం పెట్టారు. ప్రియులారా, సంఘము తనకు విధేయురాలుగా ఉండాలి అని యేసు ప్రభువారు భర్తగా ఆశపడుతున్నాడు. ఇది మర్మము అన్నాడు పౌలు గారు. ఈ భార్య భర్తల మధ్య ఉన్న సంబంధం, రెండు విభిన్నమైన వ్యక్తిత్వాలు కలిసి ఏక శరీరమయ్యే ఈ సంబంధం మర్మము అన్నాడు. మర్మమైన ఈ దాంపత్య జీవిత అనుభవం పరమగీతంలో మనం చూస్తాము అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నా. ఇంకొక రీతిగా మనం ఆలోచించవలసింది ఏమిటి అనగా, యేసు ప్రభు వారికి విశ్వాసికి ఉండే సంబంధం కూడా ఇందులో గుప్తమై ఉంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఈ రీతిగా పరమగీతాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు ఒకే కోణంలో ఒకే దృక్పథంలో కాకుండా పలు రీతిలుగా దీన్ని అన్వయించుకొని మేలుకరమైన రీతిగా నీ వ్యక్తిగత సంఘ క్షేమాభివృద్ధి కొరకు దీనిని ధ్యానించాలి అని నేను కోరుకుంటున్నాను. నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకును గాక. ముద్దు అనే విషయాన్ని నేను ప్రారంభించాను అండి. దేవుని యొక్క ముద్దు సమాధానానికి సూచన. ఆయన నోటి ముద్దులతో మనను ముద్దు పెట్టుకుంటున్నాడు. మనము ఆయనతో సమాధానంగా ఉండాలి. సమాధానపరచువారు ధన్యులు. దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తాం. యేసు ప్రభు వారు చెప్పారు కదూ, ఆయన కొండ మీద ప్రసంగంలో ఈ రీతిగా చెప్పారు అండి. మత్తయి సువార్త 5వ అధ్యాయం 9వ వచనం, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. కాబట్టి సమాధానం మన వ్యక్తిగత జీవితంలో దేవునితో సమాధానంగా ఉండాలి. దేవునికి వ్యతిరేకముగా ఉండి మనం ఏమీ సాధించలేము, ఏమీ చేయలేము ప్రియులరా. అనేక మంది దేవునికి వ్యతిరేకముగా ఉంటూ సాతానుకు దగ్గరగా ఉంటూ జీవిస్తున్నారు. అందుచేతనే అనేకములైన పాడు అలవాట్లు, పాపపు అలవాట్లు వారి జీవితాల్లో కనబడుతూ ఉన్నాయి. నీవు దేవుని స్వరూపమున చేయబడినవాడు, చేయబడిన దానవు. ఈ సత్యాన్ని ఎన్నడూ మర్చిపోవద్దు. అమ్మా బాబు, నీ ప్రియ ప్రభు నిన్నెంతగా ప్రేమించారు, తన స్వరూపాన్ని నీలో రూపొందించారు. కానీ తరువాత జరిగిన పరిణామం ఏమిటనగా, సాతానుడు మానవుణ్ణి వశపరుచుకున్నాడు. తద్వారా సాతానీయ రూపం మానవుల్లో వచ్చినట్లుగా చూస్తాం. మరలా యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి ఆయన మరణము, భూస్థాపన, పునరుద్ధానం ద్వారా ఆ మొదటి స్థాయిని నీకు ఇవ్వాలని ఆశపడుతున్నారు. దేవుని ముద్దు సమాధానపు ముద్దు. రెండవది తండ్రి ముద్దు క్షమాపణ ముద్దు కదూ. లూకా సువార్త 15వ అధ్యాయము 20వ వచనంలో మనం చూచాం. సాధారణంగా లూకా సువార్త 15వ అధ్యాయం తీసిన వెంటనే తప్పిపోయిన కుమారుడు కథ అని అంటాం. తప్పిపోయిన గొర్రె, తప్పిపోయిన నాణ్యం, తప్పిపోయిన కుమారుడు, మూడు హెడ్డింగ్స్తో మనం ఈ అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటాం కదూ. లూకా సువార్త 15వ అధ్యాయం మీ ముందు అలా ఉంచుకోనండి. ఒక మనిషినికి ఇద్దరు కుమారులు ఉన్నారు. చిన్నవాడు తండ్రి దగ్గరికి వచ్చి తండ్రికి వ్యతిరేకంగా, డాడీ డాడీ నీ దగ్గర ఉండను, నేను వెళ్ళిపోతాను, నాకు స్వాస్యంగా వచ్చే నా ఆస్తిని నాకు ఇచ్చేయి అని అన్నాడు. తండ్రి బ్రతిమాలి ఉండి ఉంటాడు. రే నువ్వు చిన్నవాడివి, ఎక్కడికి వెళ్తావు, వద్దునైనా అని ఎంతో బ్రతిమలాడి ఉండి ఉంటాడు. తండ్రి మాట ఖాతరు చేయకుండా వీడు దూర ప్రదేశం వెళ్ళిపోయాడు. చాలామందికి వృత్తాంతం తెలుసునండి. స్నేహాలు పట్టాడు, ఎంతో నష్టపోయాడు. పరస్త్రీల సాంగత్యం చేసి ఉండి ఉంటాడు, దుష్టులతో సాంగత్యం చేసి ఉండి ఉంటాడు, ఇష్టానుసారంగా డబ్బు ఖర్చు పెట్టి ఉండి ఉంటాడు. ఈ సమయంలో వాక్యం వింటున్న ప్రియ యవ్వన బిడ్డలు, మీ స్నేహాలు ఏ రీతిగా ఉన్నాయి? మీ అలవాట్లు ఏ రీతిగా ఉన్నాయి? దుష్టులతో మీరు సాంగత్యం చేస్తున్నారు కదూ, అందుచేతనే ఇంట్లో డబ్బు కూడా దొంగిలిస్తూ ఉన్నారు. ఆ స్నేహితులను సంతృప్తిపరచడానికి ఇంట్లో ఉన్న డబ్బును దొంగిలించి తల్లిదండ్రులకు అసమాధానాన్ని కలిగిస్తూ ఉన్నారు, తల్లిదండ్రులకు బాధను కలిగిస్తూ ఉన్నారు. ప్రియ యవన బిడ్డలలో ఎవరైనా ఈ వాక్యం వింటూ ఉంటే మీ యొక్క జీవితాలు ఆ రీతిగా ఉండడం మీకు ఆశీర్వాదకరం కాదు. మీకు మొదట ఏమీ తెలియదు అండి. ఆ యవ్వన పొంగులో, ఆ యవ్వన స్నేహితుల మధ్య మీరేదో గొప్పగా కనబరుచుకోవాలని మీరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇంట్లో డబ్బు ఎత్తుకుని పోతారు, కన్ను మిన్ను కనబడదు. స్నేహాలు ఎవరిని పడితే కొట్టాలని తిట్టాలని ఏదో ప్రయత్నం చేస్తూ ఉంటారు. పలానా అమ్మాయి ముందు గొప్పగా కనబరుచుకోవాలి అని డబ్బు ఇష్టానుసారంగా ఖర్చు పెడతారు. జీవితానికి గురి ఉండకుండా జీవిస్తారు. చేతులు కాలిన తరువాత ఆకులు పట్టుకున్న రీతిగా ప్రియా యవ్వన బిడ్డలారా, మీ స్నేహితులు మీకు దూరంగా వెళ్ళిపోయినప్పుడు, అనగా ఆయా విద్యలకు ఆయా ఉద్యోగాలకు విదేశాలకు వెళ్ళినప్పుడు, మీతో చదువుకొని మీతో తిరిగిన మిగిలిన బిడ్డలు ఉద్యోగాలలో సెటిల్ అయినప్పుడు, మీతో స్నేహం చేయడానికి కూడా ఎవరూ లేని సమయాల్లో మీరు ఎంతగా బాధపడతారో ఆలోచించండి. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకున్న వాళ్ళని నేను మనవి చేస్తున్నాను. నా ప్రియ యవ్వన బిడ్డలారా, మిమ్మల్ని ప్రేమించిన ఒక తండ్రిగా నేను మాట్లాడుతున్నాను. ఈ యవనస్తుడు వెళ్ళిపోయాడు. తినడానికి తిండి లేదు, కట్టుకోవడానికి బట్ట లేదు. అంతకుముందు స్నేహితులు ఈగల వలె తన చుట్టూ ఉండేవారు. ఇప్పుడు ఒక్కరు కూడా కనబడటం లే. ఆకలవుతుంది అని ఎవరితో చెప్పుకోవాలి? తల్లికి దూరం అయ్యాడు, తండ్రికి దూరం అయ్యాడు, ఇంటికి దూరం అయ్యాడు.
ఎవరితో చెప్పుకోవాలి? ఎక్కడైనా ఉద్యోగం దొరుకుతుందా అని ప్రతి చోటుకు వెళ్తున్నాడు, ఎక్కడ ఉద్యోగం దొరకడం లే. పరిస్థితులు ఎంత క్లిష్టంగా మారాయో తన జీవితంలో కూడా ఊహించి ఉండి ఉండడు. చివరికి పందుల మంద ఉన్న అతని దగ్గరికి వెళ్ళాడు. అతడు అని ఉండి ఉంటాడు, పందులు మేపుకోవాలంటే మేపుకో అయ్యా, నేను నీకేమి జీతం ఇవ్వలేను, ఆ పందులు తినే పొట్టే నువ్వు తింటే తిను అని ఉండవచ్చు ఏమో. 16వ వచనం, లూకా సువార్త 15వ అధ్యాయం. వాడు పందులు తిను పొట్టుతో తన కడుపు నింపుకొన ఆశపడెను, కానీ ఎవడనూ వానికి ఏమీ ఇయ్యలేదు. ప్రియులారా, ఒకటి గమనించండి, దేవునికి స్తుతులు చెల్లించాలి. అప్పుడు బుద్ధి వచ్చింది. పందుల పొట్టు కూడా గతి లేని పరిస్థితులు వచ్చినప్పుడు అతనికి బుద్ధి వచ్చింది. ప్రియా యవ్వన బిడ్డలారా, అటువంటి స్థితి రాకముందే దేవుడి సమయంలో నీతో మాట్లాడుతున్నాడు. నీ తల్లి చెప్పి ఉండి ఉంటుంది, నీ తండ్రి చెప్పి ఉండి ఉంటాడు, నీ సంఘ పాస్టర్ గారు చెప్పి ఉండి ఉంటారు. అందరినీ కాదన్నావు, నేను ఈ సమయంలో నీతో చెబుతున్నాను, బాబు అమ్మ, బ్రతిమలాడుతూ చెబుతున్నాను, బుద్ధి వచ్చే వరకు నువ్వు పరిస్థితులను రానివ్వవద్దు. బుద్ధి వచ్చినప్పుడు దేవుని నామానికి స్తోత్రం. అప్పుడైనా బుద్ధి వచ్చింది. బుద్ధి వచ్చినప్పుడు అతడు అనుకుంటున్నాడు, నా తండ్రి యొద్ద ఎంతోమంది కూలివాండ్రకు అన్నం సమృద్ధిగా ఉంది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవచ్చున్నాను. నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్తాను. తండ్రి యొద్దకు వచ్చాడండి. అల్లంత దూరంలో తండ్రి చూచాడు. నేను ఈ భాగాన్ని చదివినప్పుడు కానీ ప్రసంగాలు చేస్తున్నప్పుడు కానీ నేను చలించిపోతాను అండి. అల్లంత దూరంలో తండ్రి చూచాడు. అనేక మంది గుర్తుపట్టి ఉండి ఉండరు, వీడెవడో అడుక్కునేవాడో ఏదో అని చాలా నీచంగా చూస్తూ దూరంగా వెళ్ళిపోయి ఉండి ఉండవచ్చు. తన ఊరు వారి ఆ రీతిగా చేసి ఉండి ఉండవచ్చు. అల్లంత దూరంలో తండ్రి చూచాడు. అరే, చిన్నవాళ్ళ ఉన్నాడు, వస్తున్నాడే. అల్లంత దూరంలో ఆ తండ్రి చూచి పరిగెత్తుకుని వెళ్ళాడు. వృద్ధాప్యంలో ఉన్న ఆ తండ్రి యొక్క ప్రేమ, తండ్రి ప్రేమ, తల్లి ప్రేమ, పరిగెత్తుకుని వెళ్ళాడు అండి. వీడు ఎలా ఉన్నాడు అదేమీ చూడలేదు. తండ్రి పరిగెత్తుకుని వెళ్ళి ఆ కుర్రాడు మెడ మీద పడి ముద్దు పెట్టుకుని ఇంటికి తీసుకుని వచ్చాడు. క్షమాపణ ముద్దు.
నోటి ముద్దుల చేత అతడు నన్ను ముద్దు పెట్టుకును గాక. సొలొమోను రాజు కంటే శ్రేష్ఠుడైన యేసు ప్రభు వారు ఈ సమయంలో నిన్ను ముద్దు పెట్టుకోవాలని ఆశపడుతున్నారు. నీవు ఎన్ని పాపాలు చేసినా, అమ్మా బాబు నా మాట విను, నీ తండ్రి క్షమించలేడు, నీ తల్లి క్షమించదు, నీ భర్త క్షమించడు, నీ భార్య క్షమించదు, నిన్ను ఎవరూ క్షమించరు, కోర్టు కూడా నిన్ను క్షమించదు, నీకు శిక్ష విధిస్తోంది. కానీ నీ ప్రియ ప్రభు నిన్ను క్షమించాలని ఆశపడుతున్నాడు. ఉన్న పాటున ఉన్న చోటు నుండి లేచి ఆ ప్రియ ప్రభు దగ్గరికి రమ్మని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకొనును గాక. నీ ప్రియ ప్రభు సమయంలో నిన్ను ముద్దు పెట్టుకోవాలని ఆశపడుతున్నాడు. ఆయన నిన్ను ముద్దు పెట్టుకున్నాడు. కొంతమందిని ఆయన ఆల్రెడీ ముద్దు పెట్టుకున్నాడు, నిన్ను ముద్దు పెట్టుకోవాలని ఆశపడుతూ ఉన్నాడు. నీ ప్రియ ప్రభు దగ్గర రమ్మని నేను మనవి చేస్తూ ఉన్నాను. ముద్దు పెట్టుకున్న ఆ ప్రియ ప్రభు యొక్క ముద్దును అనుభవించిన వారు తిరిగి ఆ ప్రియ ప్రభువును ముద్దు పెట్టుకునాలి. చూడండి, కీర్తనాకారుడు రాసిన రెండవ కీర్తన 12వ చరణం, రెండవ కీర్తన 12వ చరణం. ఆయన కోపము త్వరగా రగులుకొనును, కుమారుని ముద్దు పెట్టుకునడి. దేవుని నామానికి స్తోత్రం. కాబట్టి ఆయనను ముద్దు పెట్టుకోవాలి. కుమారుని ముద్దు పెట్టుకునడి, లేని యెడల ఆయన కోపించును. కాబట్టి ఆయనను ముద్దు పెట్టుకోవాలి, ఆ ప్రియ ప్రభువును ముద్దు పెట్టుకోవాలి. ఈ మాటలు చెబుతున్నప్పుడు మీకు గుర్తుకు వచ్చి ఉండి ఉంటుంది. లూకా సువార్త 7వ అధ్యాయము 45వ వచనాన్ని నేను చదువుతున్నాను. ఏమిటి అనగా, నీవు నన్ను ముద్దు పెట్టుకొనలేదు, కానీ నేను లోపలికి వచ్చినప్పటి నుండి ఈమె నా పాదములు ముద్దు పెట్టుకొనుట మానలేదు. దేవుని నామానికి స్తోత్రం. ఆమె ముద్దు పెట్టుకుంటూ ఉంది. ఊరు పేరు లేదు, పాపాత్మురాలైన స్త్రీ. ఆమె ముద్దు పెట్టుకున్నట్లుగా చూస్తాం. ఈమె పేరే పాపాత్మురాలు, ఈమె వృత్తే పాపం. పాపములో జీవించే ఈమెకు జిజ్ఞాస వచ్చింది అండి. ఆ ప్రియ ప్రభు యొక్క పాదాల దగ్గరికి వచ్చి ముద్దు పెట్టుకుంటుంది. ఆమెను చూచారా? యేసు ప్రభు వారు ఆ పరిసయ్యుని ఇంటికి వచ్చారు. ఆయన వచ్చారని ఈమెకు తెలిసింది. వెంటనే వచ్చింది. ఆయన ఎదురుకు రాలేకపోయింది. ఆయన ఇలా కూర్చుని ఉండి ఉంటే వెనక్కు వచ్చింది, వెనక తట్టు నిలబడింది. వెనక తట్టు నిలబడినప్పుడు ఆమె దుఃఖం ఆగలేదు అండి.
ఆమె దుఃఖం ఆగలేనప్పుడు ఆమె ఏం చేసింది అంటే, ఆమె కన్నీరు కార్చింది, పశ్చాత్తాపడింది. వెంటనే తన కురులు విప్పి, తన వెంట్రుకలు విప్పి యేసయ్య పాదాలను తుడుస్తూ ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాం. ఎత్తుగా ఉన్న ఆమె, నిలబడిన ఆమె వంగింది, తన తల వెంట్రుకలతో యేసయ్య పాదాలు తుడుస్తూ ఉంది. ఈ రాత్రి సమయంలో నువ్వు ఎత్తు అనుకుంటున్నావా? నేను గొప్ప అనుకుంటున్నావా? నేను ధనవంతుణ్ణి ధనవంతురాలను అనుకుంటున్నావా? నేను కులస్తుణ్ణి కులస్తురాలను అనుకుంటున్నావా? నీకు ఏది ఎత్తు అనుకుంటున్నావో, దేవుని బట్టి నువ్వు గర్విస్తున్నావో, ఈ రాత్రి ప్రభు యొక్క పాదాల దగ్గరకు తీసుకుంటురా. అంత మాత్రమే కాదు, ఈమె ఏమి చేసింది అనగా తన తల వెంట్రుకలతో యేసయ్య పాదాలు తుడిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి తమ కన్నీళ్లతో నా పాదములు తడిపి తన తల వెంట్రుకలతో తుడిచింది అని ప్రభు వారే చెప్పారు. కాబట్టి ఇటువంటి పరిచర్య లక్షణం మన యొక్క జీవితాల్లో కలగాలి అని నేను మనవి చేస్తున్నా. నేను ముగిస్తూ ఉన్నాను. పరిచర్య ముద్దు. ఈ వచనం ఎన్ని రోజులు వెళ్తుందో నాకైతే తెలియదు, కానీ దేవుని ముద్దు, సమాధాన ముద్దు, తప్పిపోయిన కుమారునిలో తండ్రి ముద్దు, క్షమాపణ ముద్దు. మూడవ రీతిగా మనము ఆయనను ముద్దు పెట్టుకోవాలి. నాలుగవది పరిచర్య ముద్దు. ఆ ప్రియ ప్రభువుకు పరిచర్య చేసిన రీతిగా ఎత్తనుకున్న ప్రతి దానిని ఆయన పాదాల దగ్గరకు తీసుకుని వచ్చి పాదాలను తుడిచే అనుభవంలోనికి రావాలి అని ప్రభు పేరు నేను మనవి చేస్తూ ఉన్నాను. అట్టి అనుభవాలు వాక్యం విన్న ప్రతి బిడ్డకు పరిశుద్ధాత్మ దేవుడు ఈ సమయంలో అనుగ్రహించును గాక. ఆమేన్.
యవ్వనుడా ఎందాక నీ పయనం, ఈ రంగుల వలయంలో నీవు చిక్కుకున్నావా? చాన్నాళ్ళు జీవిస్తాను అనుకుంటున్నావా? ఇది మూన్నాళ్ల ముచ్చటయే అని తెలుసుకోవా?
శాన్నాళ్ళు జీవిస్తాను అనుకుంటున్నావా? ఇది మూన్నాళ్ల ముచ్చటయే అని తెలుసుకో. ఇన్నాళ్ళు జీవించింది వ్యర్థం తెలుసుకో. ఇన్నాళ్ళు జీవించింది వ్యర్థం తెలుసుకో. ఇంకెన్నాళ్ళు క్రీస్తుకు దూరంగాను ఉంటావు? ఇంకెన్నాళ్ళు క్రీస్తుకు దూరంగాను ఉంటావు? యవ్వనుడా, ఎందాక నీ పయనం? ఈ రంగుల వలయంలో నీవు చిక్కుకున్నావా? నీ దేహాన్ని ఆలయంగా మలచుకోవయ్యా, ఆలయంలో క్రీస్తును ప్రతిష్ఠించవయ్యా.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇదేంటిదండి చెప్పగలుగుతారా? చెప్పండి, ఇదేంటిది? పరిశుద్ధ గ్రంథం. ఇంగ్లీష్ మాటలు చెప్పాలంటే holy Bible, the holiest of holy ఏంటిదనగా ఈ బుక్. కానీ ఈ లోకంలో కొంతమంది, మనం వారిని విమర్శించే అవసరం లేదు, తెలియని వారు, ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న పరిశుద్ధతని తెలియని వారు పరమగీతం అనే ఆ గ్రంథం ద్వారా ఇది ఫలానా గ్రంథం అని చెప్పి అంటున్నారు, అనేవారు అంటుంటారు. కానీ ఈ పరమగీతంలో ఉన్న లోతైన మర్మాలు తెలుసుకోవాలంటే వచనం వెంబడి వచనం దీన్ని ధ్యానించాలి. మన ప్రియతమన్న అనేకులకు ఆత్మీయ తండ్రిగా ఉన్న జోషన్న గారు వచనం వెంబడి వచనం ధ్యానించిన పరమగీత ధ్యానాలని ఆరాధన ఛానల్ సాయంకాలం 7:30 గంటలకి సోమ, మంగళ, బుధవారాలు ఇవి ప్రసారం చేయబడుతున్నాయి. ఈ పరమగీత ధ్యానాలని మీరు వీక్షించాలని మీ కుమారుడుగా, మీ తోబుట్టుగా, మీ స్నేహితుడుగా, మీ కుటుంబంలో సభ్యుడిగా, మీ శ్రేయోభిలాషిగా, మీ తోటి సేవకుడుగా నా విజ్ఞాపన.
పరమగీత ధ్యానాన్ని బట్టి ఫలానా గ్రంథం అనే వారికి మీరు జవాబు ఇవ్వాలంటే దీన్ని మనము ముందుగా ధ్యానించాలి. నాన్నగారు ఎంతో స్పష్టంగా వచనం వెంబడి వచ్చిన ధ్యానము పరమగీత ధ్యానాలు చేశారు. ఎవరైనా టీవీ చూడలేని పరిస్థితుల్లో ఉంటే మా యూట్యూబ్ ఛానల్ Jfm Bakth Singhని దాంట్లో వెళ్ళండి, ఒక ప్లేలిస్ట్లో కూడా పెట్టబడ్డాయి. దాంతోపాటు మీరు వీడియోస్ని మీరు వీక్షించండి. ఇదెంత పరిశుద్ధమైన గ్రంథము మీ సంఘాల్లో తోటి విశ్వాసులకి మీరు తెలియజేయమని నా మనవి. ప్రార్థించండి. పరమగీత గ్రంథము బుక్ కూడా తీయాలని ప్రయత్నము చేస్తున్నాం. నాన్నగారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేసినవి కాబట్టి ఆందోళన పడే అవసరం లేదు, ఇతరులను విమర్శించే అవసరం లేదు, డిబేట్లు కూడా చేసే అవసరం. ముందుగా పరమగీతంలో ఉన్న మర్మాలు మనము తెలుసుకుందాం, మన సంఘాలకి విశ్వాసులకి తెలియజేసి సర్వలోకానికి మనం చాటి చెప్పుదాం. ఇది పరిశుద్ధ గ్రంథం. యేసు వచ్చింది మతాలు మార్చడానికి కాదు, జీవితాలు మార్చడానికి అని లోకానికి తెలియజేస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మీ ముందుకు రావడానికి ప్రాముఖ్యమైన కారణము మా బుక్స్ పరిచర్య గురించి మీకు తెలియజేయాలని. ఈ పక్కన చూస్తే ఇది మా మంత్లీ మ్యాగజైన్ పరిచర్య. అనేక మంది ఆత్మీయంగా అనేక సందేశాలు వారు రాస్తున్నారు. అనేక మంది మాకు తెలియజేసేది ఈ మ్యాగజైన్ పరిచర్య ద్వారా మేము ఎంతో బలపడుతున్నాం. ఎంత ఖరీదైన మ్యాగజైన్ పరిచర్య ఆగకూడదు. అనేక మంది పెద్దవారు చదివి, పాస్టర్లు చదివి వారి సేవా పరిచర్యలు ఇది ఉపయోగపడుతుందని ఒక ఉద్దేశంతో ఈ మ్యాగజైన్ పరిచర్య ఇంకా బలంగా కొనసాగిస్తున్నాం. ప్రతి నెల వచ్చే మ్యాగజైన్లో అనేక మంది ఆత్మీయ సందేశాలు వారు ఇస్తూ ఉన్నారు. ప్రతి మాసం ఏవైతే మనకు అర్థం కావో, లేకపోతే ఏవైతే మనకు ప్రశ్నార్థకంగా ఉన్న అంశాలపై సంపాదకీయం అనేక మంది సేవకులు రాస్తూ ఉన్నారు. ఈ మ్యాగజైన్ని మీరు తెప్పించుకోండి. అదేవిధంగా ఈ బుక్ అనగా లోతిదా లోతలా అని చెప్పి చాలామంది ఈరోజు క్రైస్తవుల్ని విమర్శిస్తున్నారు. దానికి మీరు జ్ఞానం సంపాదించి ఇవ్వవలసిన జవాబు ఈ ఆదికాండ ధ్యానాలు. నాన్నగారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేసి ఈ ఆదికాండముని టీవీలో, రేడియోలో బోధించారు. ఇప్పుడు బుక్ రూపంలో మేము యేసు అనుచరులు పరిచర్యగా ముందుకు తీసుకుని వచ్చాం. తర్వాత చివరి దినాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం తెలుసుకోవాలి, బోధించాలి, ప్రజల్ని సిద్ధపరచాలి. కాబట్టి ఈ బుక్ను మీరు చూస్తే ప్రకటన గ్రంథ ధ్యానాలు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలని బుక్ రూపంలో కూడా తీసుకొని రావడం జరిగింది. కాబట్టి మ్యాగజైన్, ఆదికాండ ధ్యానాలు, ప్రకటన గ్రంథ ధ్యానాలు కావాల్సిన వారు ఈ కిందున్న ఫోన్ నెంబర్స్కి మీరు మాకు ఫోన్ చేయండి. మీకు దాన్ని అందింపజేస్తాం, దాని ఖరీదు మీకు తెలియజేస్తాం. మీకు ప్రతి నెల మ్యాగజైన్ వచ్చేటట్టు, కావాల్సిన బుక్స్ మీకు వచ్చేటట్టు మేము మీకు పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరు ప్రోత్సహింపబడండి. ఇతరులకి బహుమానంగా కూడా ఈ పుస్తకాలు మీరు ఇవ్వచ్చు. అనేక క్రీస్తు రాజ్య వ్యాప్తి కొరకు మనం సిద్ధపరుస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakth Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.